ఖమ్మం రంగనాయకుల గుట్ట శ్రీ కృష్ణసాయి ఆశ్రమంలో ఇరవై నాలుగవ గురు పౌర్ణమి వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఎనిమిదవ రోజు ఆషాఢ శుద్ధ త్రయోదశి శుక్రవారం ఉదయం ఆశ్రమంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. బాబావారికి భస్మంతో అభిషేకం, చండీ హోమం భక్తుల భాగస్వామ్యంతో జరిపించారు. అనంతరం దీక్ష స్వాములకు, భక్తులకు తీర్థ ఉపాహారం, అన్నప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా ఆశ్రమం నిర్మాణ నిర్వహణ కార్యవర్గ అధ్యక్షులు లగడపాటి రామారావు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. పది రోజుల పాటు పది రోజుల పాటు నిర్వహిస్తున్న వేడుకల్లో బహుముఖ కార్యక్రమాలు చేపడుతున్నట్లు వివరించారు. సాయంత్రం బాబావారికి మహాపుష్పాభిషేకం నిర్వహించనున్నట్లు ప్రకటించారు. పుష్పాభిషేకంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొనడం విజయవంతం చేయాలి అని రామారావు సూచించారు. వేడుకల విజయవంతానికి దీక్షామాలాదారులు, భక్తులు, దాతలు సహాయ సహకారాలు అందించాలి అని లగడపాటి రామారావు కోరారు. వేడుకలను ఆశ్రమం కార్యవర్గ సభ్యులు, భక్త మండలి ప్రతినిధులు పర్యవేక్షించారు.
విశేషంగా రేపు చండీ హోమం శుక్రవారం రోజు, అలాగే సాయంత్రం రేపు సాయంత్రం పుష్పాభిషేక కార్యక్రమం ఉంటుందండి. ఈ పుష్పాభిషేక కార్యక్రమం కూడా అందరూ తప్పనిసరిగా వచ్చి పాల్గొని ఆ బాబావారి కృపకు పాత్రలు కాగలమనవి. అలాగే మన ఆశ్రమం నిర్మాణ నిర్వహణ కమిటీ సభ్యులు మరియు ఆశ్రమ పూజారులు శ్రీ జోసుల సుబ్రహ్మణ్య శాస్త్రి గారు, నందా పవన్ కుమార్ శాస్త్రి గారు, కౌలూరి పురుషోత్తం శాస్త్రి గారు, శ్రీధరయ్య గారి ఆధ్వర్యంలో చక్కగా పూజా విధానాలు చేస్తున్నారు. అందరికీ బాబావారి ఆశీస్సులను కోరుకుంటూ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. జై సాయిరామ్.
రాగిద్భాగేన బలిం దదాతి తేన బలిం దదాతి.
కాబట్టి నీళ్ళకల్లా మొత్తం వదిలేయండి, మొత్తం వదిలేయండి. ఆ, అంతే. వైశ్వానరాయ మహేషి.
సుమరస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి.
యత్ప్రోతం విశ్వమ్యో మహిమ తదోధ్యాయాగుశ్చ పురుషః పాదోऽస్తు విశ్వభూతాని పాదోऽస్తేహ భవాత్మనః తదా విశ్వం విక్రామదో పశుభుశ్చాగుశ్చక్రే వాయవ్యాన అరణ్యాన్ గ్రామ్రాస్తే
తస్మాద్యగ్న పురుషం విదదుః.
కపిధా వికల్పయన్ ముఖం కిమస్య నో బాహు కాభూరో పాదో ఉచ్యేతే బ్రాహ్మణో సమవర్తత తద్భ్యా విశ్వకర్మణః సమవర్తతాని తస్య త్వష్టావే ద్రోపమేది తత్పురుషస్య విశ్వమాజానమగ్రే వేదాహమేకం పురుషం మహంతో ఆదిత్యవర్ణం తపసః.
కీర్తాయ నమః, ఓం తీర్థాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం సదాంగనే నమః, ఓం సత్ప్రణాయ నమః, ఓం లోకనాథాయ నమః, ఓం పావనాయ నమః.
ఓం స్వాహ గణపతి మూడు సార్లు స్వాహ గణపతి నమః మహాసరస్వతి నమః. సద్గురు గురు బ్రహ్మ గురు విష్ణు గురు మహేశ్వర సద్గురు నమః గురు బ్రహ్మ గురు విష్ణు దేవ మహేశ్వర గురు సాక్షాత్ బ్రహ్మ తస్మా బ్రహ్మణ ఇదం నా సరస్వతి బ్రహ్మ. ముగ్గురు త్రిమూర్తులు వస్తారు. సరస్వతి బ్రహ్మ నాకు చెప్పేది. ప్రణోదేవి సరస్వతి వాజే దుర్గాదేవతే ధీనామ విద్రేవత బ్రహ్మాదేవ ప్రాణమేశ్వరకాన సేనోద్దాన పద్యదేవం స్వాహాకావ్యే సరస్వతి సహిత బ్రహ్మాదేవం నమః. లక్ష్మీనారాయణుడు లక్ష్మీనారాయణాయ ఇదం నమః వేసి ముందు. ఓం సత్యం ఇదం.